చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు అర్జీదారులు పోటెత్తారు. వినతి చేసేందుకు అధిక సంఖ్యలో అర్జీదారులు తరలిరావడంతో చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం అర్జీదారులతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా collector Sumit Kumar, joint collector Vidyadhari, DRO Mohan Kumar, Chittoor RDO Srinivasulu పాల్గొని అర్జీదారుల నుంచి వినతులను సమర్పించారు. తమ సమస్యలకు పరిష్కారం చూపాలని మొరపెట్టుకున్నారు. తమ పొలానికి వెళ్లే దారిని ఆక్రమించుకున్న మాజీ వాలంటీర్ సరిత కుటుంబం నుంచి తమకు రక్షణ కల్పించాలని వెదురుకుప్పం మండలం తిరుమలయ్యపల్లి పంచాయతీ మాకమాంబాపురం ప్రహ్లాదరెడ్డి కుటుంబ సభ్యులు చిత్తూరు జిల్లా కలెక్టర్కు వినతి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని మాజీ వాలంటీర్ సరితారెడ్డి కుటుంబ సభ్యులు ఆక్రమించుకున్నారని, వారి ఆక్రమణలో ఉన్న భూమిలో తమ పొలానికి దారి ఉందన్నారు. ఈ విషయంపై తహసీల్దార్ ఆర్డీఓకు ఫిర్యాదు చేయగా తమను రామకృష్ణారెడ్డితో పాటు ఆర్మీలో పనిచేస్తున్న జగదీష్ రెడ్డి దౌర్జన్యంగా దాడికి పాల్పడ్డారన్నారు. తుపాకీతో కాల్చి చంపుతానంటూ ఫోన్ ద్వారా బెదిరింపులకు పాల్పడుతున్నారని, తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
మండలం తిరుమలపల్లి పంచాయతీ మాకమాంబపురం గ్రామం సార్. మా గ్రామంలో ప్రభుత్వ భూమి 3 ఎకరాలు ఉంది సార్. ఆ భూమిని మేము దాటుకొని మేము వ్యవసాయ పనులు చేసుకుంటున్నాము. ఆ వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉంటే ఆ దారిలో ఆక్రమించుకొని మాజీ వాలంటీర్ ఆ భూమిని ఆక్రమించుకొని మాకు దారి లేకుండా చేశారు. మేము కలెక్టర్ సార్కి, ఆర్డీఓ సార్కి ఫిర్యాదు చేస్తే ఎంఆర్ఓ సారు, ఆర్డీఓ సార్ వచ్చి మాకు దారి ఇప్పించారు సార్. అప్పటి నుంచి వాళ్ళు మా పైన పగబట్టి మమ్మల్ని కొట్టనొచ్చేది, ఆ దారిలో వెళ్ళనీయకుండా చేసేది, చంపేస్తామని బెదిరించేది, చంపేస్తాము, ఈ దారిలో పోవద్దండి, ఇది మాది కయ్యి, మాకు పట్ట అయిపోయింది అని బెదిరిస్తున్నారు సార్.
దారి కానీ సరిగా లేదు సార్.
కానీ ఏమీ లేదు సార్. మా ఆయన ఆ దారిలో అప్పుడు ఆ కాల్ షెడ్ నిర్మాణం మాకు మా ఆయన చెయ్యి ఇరిగిపోయింది సార్. చెయ్యి పని చేయదు, కాల్ షెడ్ చేసుకొని బిడ్డలు సాకుతున్నాం అనేసి అని కాల్ షెడ్ నిర్మాణం చేస్తూ ఉంటే కొట్టనొచ్చి దొల్లిచ్చి పండ్లన్నీ రాళ్ళగొట్టి రెండు రాలిపోయినాయి సార్. ఒకటి ఊగుతాను సార్, ఏళ్ళు ఇరిగిపోయింది సార్, చెవు అంత రక్తం కారుతాను సార్. ఇట్లంతా చేసి పడేసి మేము ఎవరు లేరు సార్. ఆయన అంతా కొట్టి ఆయన తిరిగి కొట్టలేక ఇట్లా చేసినారు సార్. చెయ్యి అంతా హాస్పిటల్కి పోయేసి చూసుకొచ్చినాం సార్. మళ్ళీ ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి సార్ మేము. వాలంటీర్ సరిత, రామకృష్ణారెడ్డి, జమున, మార్కొండారెడ్డి, ఆదిలక్ష్మి వీళ్ళంతా వచ్చినారు సార్. ఆర్మీలో ఉండే అబ్బాయి రోజు బెదిరిస్తారు సార్, మీరు ఆ దారిలో వెళ్ళకూడదు, మాది కయ్యి, మీరు ఏడన్నా దారి చూసుకోండి అని బెదిరిస్తారు సార్. మాకు న్యాయం జరగాలి, వాళ్ళకి తగిన చర్యలు తీసుకోవాలి. మేము కాల్ షెడ్ వేసుకొని మా బ్రతికేయారు మేము బతకాలి సార్. మా జీవనాధారం కాల్ షెడ్ వేసుకొని బతకాలి సార్. మా ఆయన ఇంకేం పని చేయలేడు, మాకు కాల్ షెడ్ కావాలి, వాళ్ళకి చర్యలు తీసుకోండి, మాకు న్యాయం కావాలి సార్.
ఆర్మీ ఆయన గన్నులు పెట్టి నన్ను మా కుటుంబ సభ్యులను అందరినీ బెదిరిస్తున్నారు. మా పొలంలో మేము షెడ్ వేసుకున్న దానికి ఆయన గన్నులు ఫోటోలు పెట్టి బెదిరిస్తున్నారు సార్. ఆ దారిలో వెళ్ళనీయకుండా మమ్మల్ని బెదిరిస్తున్నారు. అలాగే మొన్న పోలీస్ స్టేషన్ కాడికి 22వ తేదీ పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళినప్పుడు దామోదర్ రెడ్డి, ఆయన అన్న ఆయన దామోదర్ రెడ్డి పోలీస్ స్టేషన్ లోనే మా బావగారిని మా రెడ్డిని చంపేస్తామని బెదిరిస్తున్నారు సార్. మాది వాలంటీర్ అయిన సరిత దామోదర్ రెడ్డి వాళ్ళు. నా పేరు విజయలక్ష్మి, మా తిరుమలేపల్లి పంచాయతీ, వెదురుకుప్పం మండలము, మాది మాకమాంబాపురం గ్రామము.
ఆర్మీ అనే అతను బుల్లెట్లు చూపించి బెదిరిస్తున్నారు. మేము అదే దారిలో వెళ్ళాలి, అది ప్రభుత్వం భూమి, దాంట్లో దారి అడిగిన దానికి మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు. మేము మా పొలంలో కోల్సెట్ నిర్మాణం చేస్తా ఉంటే చేయనీయకుండా బెదిరిస్తా ఉన్నారు. మా పిల్లల భవిష్యత్తు ఆ కోల్సెట్ నిర్మాణం పైన బతుకుంది. 7 మంది పిల్లలు ఆ కోల్సెట్ నిర్మాణం పైన మేము ఆధారపడి బతకాల. ముగ్గురు అన్నల తమ్ముళ్ళు, ముగ్గురు తోడుకోవడంలో కుటుంబ సభ్యంగా ఉన్నాం మేము. మాకు న్యాయం జరిగేలాగా కలెక్టర్ సారే మమ్మల్ని కాపాడాల.
తవణంపల్లి మండలం కృష్ణాపురం ఎస్టీ కాలనీ, ఎస్టీ మేము. మా తాత వాళ్ళు ముందు కాలం చేసుకుంటా ఉన్నారు ఆ నేలలో. వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తా ఉన్నారు మమ్మల్ని చేయనిటోళ్ళ. మేము నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి వచ్చి అర్జీలు పెడుతున్నాం సార్, మమ్మల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చేసి మమ్మల్ని వస్తాను ఇచ్చినాం సార్ అర్జీ.
మద్యం షాపును ఎత్తివేయాలంటూ చిత్తూరు మున్సిపల్ పరిధిలోని శివాజీనగర్కు చెందిన మహిళలు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మద్యం షాపును తమ ప్రాంతంలో పెట్టడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. నిత్యం మందుబాబులు ఆగడాలు పెరిగిపోతున్నాయన్నారు. కావున మద్యం షాపును ఎత్తివేయాలంటూ వారు కలెక్టర్కు వినతి చేశారు.
గ్రామస్తులు మా ఏరియాలో కొత్తగా వైన్ షాప్ పడింది, ప్రైవేట్ వైన్ షాపు. ఆ వైన్ షాప్ వల్ల మాకు చాలా ఇబ్బందులుగా ఉంది. మేము ఆల్రెడీ ఒకసారి వైన్ షాప్ ఉంటే కూడా కలెక్టర్ వాళ్ళకంతా, ఎమ్మెల్యే వాళ్ళకంతా అర్జీలు ఇచ్చి తీయించాం 2019లో. మళ్ళీ ఇప్పుడు వైన్ షాప్ పెట్టున్నారు. యాక్చువల్గా ఆ ఏరియా మొత్తము ప్రాపర్ స్ట్రీట్ లైట్ లేదు, రోడ్లు లేదు. దానికి తోడు వీళ్ళు తాగేసి రోడ్లలో పడిపోతా ఉన్నారు. ఇప్పుడు ఇంట్లో వెనకాలకు వచ్చేస్తున్నారు, బాటిల్ తీసుకొని టిప్ టాప్గా రెడీ అయ్యేది బాటిల్ తీసుకొని ఇల్లు వెనకాలకు వచ్చి కూర్చొని మందు కొడతా ఉన్నారు. ఇవంతా మాకు చాలా న్యూసెన్స్గా ఉంది. బయట వెళ్ళడానికి రావడానికి వీలు లేకుండా ఉంది. పక్కనే లేడీస్ హాస్టల్ ఉంది, బ్యాంక్ ఉంది, బాయ్స్ హాస్టల్ ఉంది. ఇవంతా డిస్టర్బెన్స్డ్గా ఉంది. అందువల్ల ఈ వైన్ షాప్ని మాకు ఇక్కడ తీసేయాలని మేము అందరూ అడుగుతా ఉన్నాము.
చిత్తూరు తచ్చూరు జాతీయ రహదారిలోని తమ గ్రామానికి సర్వీస్ రోడ్డు సౌకర్యం కల్పించాలంటూ చిత్తూరు రూరల్ మండలం ముత్తుకూరు గ్రామస్తులు చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వీస్ రోడ్డు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, తమకు న్యాయం చేయాలంటూ వారు కలెక్టర్కు వినతి చేశారు. తాము సాగు చేసుకుంటున్న భూములను వదిలి వెళ్లిపోవాలంటూ అటవీశాఖ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని తవణంపల్లి మండలం కృష్ణాపురం ఎస్టీ కాలనీ మహిళలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తరతరాలుగా ఈ భూమిని నమ్ముకుంటూ అనేక కుటుంబాలు వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, ఉన్నపళంగా ఖాళీ చేయాలంటూ అటవీ శాఖ అధికారులు తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని న్యాయం చేయాలంటూ వేడుకున్నారు.
Chittoor Tachur national highway NH 716B యొక్క జాతీయ రహదారికి మేమందరూ భూములు ఇచ్చిన రైతులు. అలాగే ఈ మా ఊరిపైనే ఈ జాతీయ రహదారి వెళ్తుంది. దీనికి సంబంధించిన భూములు ఇవ్వడమే కాకుండా నష్టపరిహారం కూడా మాకు మేము అనుకున్నంత రాలేదు. సరే పోనీలే, ఈ రహదారి వల్ల ఉన్న భూములకు వాల్యూ వస్తుందని చెప్పి ఆర్డీఓ గారు గ్రామ సభలు నిర్వహించినప్పుడు అప్పుడున్న ఆర్డీఓ గారు, కాలా అథారిటీ గారు అందరూ వచ్చి మాకు చెప్పి గ్రామ సభల్లో మమ్మల్ని ఒప్పించడం జరిగింది. ఆ విధంగా మేమందరం ఒప్పుకొని జాతీయ రహదారి చిత్తూరు చిత్తూరు రోడ్డుకి భూములు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏమంటే, ఫస్ట్ నుంచి వాళ్ళు మా ఊరుకున్న రోడ్డుని, మా భూములన్నీ ఆర్అండ్బి రోడ్ అబటింగ్ ఉన్న భూములు ఇప్పుడు వీళ్ళు రోడ్డు తీసేసుకుని మాకు మా భూములకు కానివ్వండి, మా ఊరికి కానివ్వండి, దారి లేకుండా చేస్తా ఉన్నారు. ఈ గ్రామంలో ఇది పెద్ద పంచాయతీ, స్కూల్ ఉన్నది, పోస్ట్ ఆఫీస్ ఉన్నది, 3000 పైచిలుకు ఓటర్లు ఉన్నారు, 650 పైచిలుకు గ్రామ ఇల్లులు ఉన్నాయి. మా అందరికీ ఈ మెజారిటీ ఆఫ్ the people అందరు 100% ఇక్కడ అందరూ వ్యవసాయం పైన ఆధారపడి బతికే కుటుంబాలు. రేపు మాకు బోర్ వెహికల్స్ వచ్చి బోర్ డ్రిల్ చేయాలన్నా చక్కెర పండిస్తారు, షుగర్ కేన్ పండిస్తారు అందరూ. చెరుకు షుగర్ ఫ్యాక్టరీకి కానీ బయట రావాలన్నా ప్రాబ్లం అవుతుంది. వరి పండిస్తాం, వరి మిషన్లు రావాలన్నా ప్రాబ్లం అవుతుంది. వీళ్ళు మాకు ఇప్పుడు మేము అడిగిన దానికి ఒక చిన్న అండర్ పాస్ రెడీ చేశారు, దాంట్లో వెళ్లే పరిస్థితి లేదు. దానికి తోడు ఫొటోస్ ఇవ్వండి. అక్కడ ఇంకొక స్కూల్ ఉన్నది, వర్షం పడితే చాలా లోతుగా అండర్ పాస్ చేశారు, అక్కడ ఫుల్ గా వాటర్ నిలుస్తుంది. టూ వీలర్స్ వెళ్ళడానికి కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మేమందరం వచ్చి ఇక్కడ కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఇలాంటి అండర్ పాస్ చేశారు. ఇక్కడ చూడండి, ఇన్ని నీళ్లు నిలిచిపోతున్నాయి. ఈ నీళ్లు నిలిచిపోయిన దానివల్ల రాకపోకలు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది గ్రామస్తులకి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇలాంటి నీళ్ళల్లో ఎలా వెళ్ళగలుగుతారని చెప్పి మేము పీడీఏ గారి దగ్గరికి వెళ్ళాము. ఎమ్మెల్యే గారికి మా వినతుల్ని విన్నవించుకున్నాము. అలాగే కలెక్టర్ గారికి చెప్తే తగు న్యాయం చేస్తారని చెప్పి కలెక్టర్ గారు రావడం జరిగింది. ఈ విషయం పైన అందరూ ప్రభుత్వ పెద్దలు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, అందరూ స్పందించి మా గ్రామానికి తగు న్యాయం చేస్తారని మేమందరూ కోరుకుంటున్నాము.
నా మీకు ఏం కావాలి ఫస్ట్?
మళ్ళీ మా గ్రామానికి సర్వీస్ రోడ్డు కావాలి. మాకు ముందున్న దారి ఎలా ఉందో మా గ్రామానికి వెళ్ళడానికి రోడ్డు కావాలి. ఆ రోడ్డు లేకుండా ఇప్పుడు బ్లాక్ చేయడం జరుగుతుంది నేషనల్ హైవే వాళ్ళు. అలాగే ఎవరైతే భూములు ఇచ్చారో ఆ రైతులకి వాళ్ళ పొలాల్లోకి వెళ్ళడానికి కూడా దారి లేకుండా కాంపౌండ్ కట్టేస్తా ఉన్నారు, బ్యారికేడింగ్ చేస్తా ఉన్నారు. మేమందరం మా తరతరాల నుంచి వస్తున్న ఆస్తుల్ని నేషనల్ హైవే గురించి ప్రజా ప్రయోజనార్థం ఇచ్చిన దానికి మా భూముల్లోకి వెళ్ళడానికి మాకు ఇప్పుడు దారి లేకుండా చేస్తున్నారు.